Mana Shankara Vara Prasad megastar Chiranjeevi నటించిన సంక్రాంతి సినిమా అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కడం జరిగింది. మొట్టమొదటిసారి అనిల్ రావిపూడి దెబ్బ కొడతాడా, దెబ్బ పడుతుందా, ఆయన పరిస్థితి ఏంటిదని చాలామంది ఎదురు చూశారు. అందులో నేను కూడా ఒకరిని. కానీ అనిల్ రావిపూడి, నువ్వు గెలిచావు, మా మనసుల్ని గెలిచావు, తెలుగు ప్రేక్షకుల మనసుల్ని గెలిచావు. ఇంతవరకు నీ కెరీర్లో ఉన్న ఆ యొక్క హిట్ అనే పదాన్ని, సూపర్ హిట్ అనే పదాన్ని, బ్లాక్ బస్టర్ అనే పదాన్ని నీవు దాన్ని కంటిన్యూ చేశావు. చిరంజీవి గారితో ఒక మంచి బ్లాక్ బస్టర్ ఇవ్వడం జరిగింది. నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకుడికి ముందుగా నా యొక్క మనవి, నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీ స్నేహితులకు మరి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మున్ముందు మీకు ఇలాంటి మంచి మంచి రివ్యూస్ అందిస్తానని చెప్పి మా ఛానల్ తరపున మీ అందరికీ మాటిస్తున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ డే కలెక్షన్స్ 84 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేయడం అనేది చిరంజీవి కెరీర్లో ఒక అద్భుతం. మీరు చేసిన ఈ ఫీట్ చిరంజీవి గారు ఎప్పటికీ మర్చిపోరు. మీకు కూడా మంచి మెమరబుల్ సినిమా ఇది. మరి ఈ సినిమా నిర్మించినటువంటి నిర్మాతలు కూడా చిరంజీవి గారి కోసం ఎంతగా ఖర్చు పెట్టి ఎంత గ్రాండియర్గా సినిమా చేయాలో అంతగా మీరు ఖర్చు పెట్టారు, దర్శకునికి సహకరించారు. అదంతా కూడా సినిమాలో కనబడుతుంది. ఇకపోతే నటీనటుల విషయానికి వస్తే చిరంజీవి గారికి ఈ క్యారెక్టర్ నల్లేరు మీద నడక, కేక్ వాక్ అంటారు కదా, కేక్ వాక్ అనండి, నల్లేరు మీద నడకనండి. ఆయన ఎన్నో సినిమాల్లో కామెడీ సినిమాలు చాలా చూసాం. ఆయన టైమింగే వేరు, ఆయన స్టైలే వేరు. ఒక మాస్ హీరో ఒక కామెడీ టచ్తో చేసే ఆయన నటన అద్భుతం. అది మనందరం అంటే సగటు సినిమా ప్రేక్షకులందరికీ చిరంజీవి గారి కామెడీ టైమింగ్ అందరికీ తెలుసు, తెలిసిందే. దాన్ని పట్టుకొనే, ఆ కామెడీ టైమింగ్ పట్టుకొనే అనిల్ రావిపూడి గారు ఈ సినిమాలో గేమ్ ఆడారు. ఒక ఫ్యామిలీ డ్రామా సినిమా తీస్తే ఎలా ఉంటుంది అని తను ఊహించుకొని చిరంజీవి గారితో అదే సినిమా చేయాలనుకొని ఆ రకంగానే సినిమా చేసి విజయం సాధించారు. ఇక కథ విషయానికి వస్తే కథలో పెద్ద మలుపులు కానీ కథలో పెద్ద గొప్ప కథ ఏం కాదు. మనం ఎన్నో సినిమాల్లో ఇలాంటి కథ, ఇలాంటి నేరేషన్, ఇలాంటి స్క్రీన్ ప్లే చూసే ఉంటాం. అయినప్పటికీ ఇలాంటి కథలు కొందరికే నప్పుతాయి, కొందరు మాత్రం చేస్తేనే మనం చూడగలం. చిరంజీవి గారి కామెడీ టైమింగ్ వేరు, ఆయన చేసే ఆ డైలాగ్ డెలివరీ యాక్టింగ్ అంతా అదో నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
దీనికి తోడు నయనతార కూడా చక్కగా ఆ క్యారెక్టర్కి అమరింది. ఒకవేళ గనక అక్కడ నయనతార కాకుండా ఇంకొక హీరోయిన్ ఉండుంటే మాత్రం సినిమా ఇంత అద్భుతంగా వచ్చేది కాదు. చిరంజీవి గారికి జోడీగా నయనతార గనక ఈ క్యారెక్టర్లో లేకుండా ఉండుంటే సినిమా ఫ్లాప్ అయ్యేది. ఆమె మొదటి నుంచి చివరి వరకు, క్లైమాక్స్ వరకు ఆ యాటిట్యూడ్ క్యారెక్టర్లో ఒదిగిపోయి చేసింది. మరి మిగతా నటుల్లో ప్రతి ఒక్కరూ తనకిచ్చిన పాత్ర పరిధిలో చాలా చక్కగా చేశారు. సపోర్టింగ్ క్యారెక్టర్స్ అన్ని కూడా చక్కగా చేశారు. వాళ్ళ గురించి పెద్దగా చెప్పుకోవడానికి పెద్ద ఏమీ లేదు. తమ తమ పరిధిలో వాళ్ళు క్యారెక్టర్ చేస్తూ వెళ్ళారు. ఆ పాత్రలకు ఉన్న పరిధి అంత మేరకే దానికి వాళ్ళు న్యాయం చేశారు. ఇకపోతే సినిమా సాంతం మొదటి నుంచి చివరి వరకు చిరంజీవి, చిరంజీవి, చిరంజీవి. చిరంజీవి లేకుండా సీన్ అనేది ఎక్కడా కూడా దాన్ని మనం చూడలేము. ఇకపోతే పాటల విషయానికి వస్తే భీమ్స్ సిసిరోలియో మళ్ళీ ఒకసారి సక్సెస్ అయ్యాడు. మరో చరిత్ర సినిమా మనందరికీ తెలుసు, గొప్ప క్లాసిక్. ఆ సినిమాని మళ్ళీ రెండోసారి రీమేక్ చేయడం జరిగింది. పెద్ద డిజాస్టర్. చిరంజీవి గారు ఆ రోజుల్లో ఆయన చేసిన డ్యాన్సులు, ఆయన చేసిన స్టెప్స్, ఆ ఎనర్జీ మళ్ళీ తీసుకురావాలి అని అనుకోవడం మన తప్పవుద్ది. ఎందుకు అనంటే ఆయన ఆ రోజుల్లో ఒక చరిత్ర, మెగాస్టార్, గిన్నిస్ బుక్ రికార్డ్. దాన్ని మళ్ళీ మళ్ళీ చూద్దామంటే ఈ ఏజ్లో 70 ఏళ్ల వయసులో అదే స్పీడ్తో అదే ఎనర్జీతో ఆయన చేయాలని మనం కోరుకోవడం చాలా తప్పు. ఫస్ట్ సాంగ్ అది ఎట్లా ఉందనంటే ఆయనతో బలవంతంగా డ్యాన్స్, ఆయనతో బలవంతంగా స్టెప్స్ వేయించినట్టుగా ఉంది. అది కరెక్ట్ కాదు. చిరంజీవి గారు ఆ రోజుల్లో స్టెప్స్ వేశారు. ఇలా కొత్తగా మన ముందు మళ్ళీ తనను తాను నిరూపించుకోవాల్సిన అవసరం ఆయనకి లేదు, మనకు కూడా వద్దు. ఆయన వయసుకు తగ్గట్టుగా చక్కగా మంచి మంచి పాటలు కంపోజ్ చేసుకుంటూ వెళ్తే చాలా చక్కగా ఉంటుంది. అనిల్ రావిపూడి అండ్ చిరంజీవి వీరిద్దరూ లేకపోతే సినిమా లేదు. చివర్లో వచ్చిన వెంకటేష్ దానికి తోడయ్యాడు, తనకు జతగలిసాడు, అదొక ఎనర్జీ. ఇక ఈ సినిమాలో అనిల్ రావిపూడి గారిని మెచ్చుకోవాల్సిన అంశం ఏది అని అంటే తను రాసిన డైలాగులు. ఆ డైలాగులన్నీ చక్కగా సీన్లకు తగ్గట్టు, క్యారెక్టర్లకు తగ్గట్టు, కావలసినంత మేరకే ఎంతవరకు రాయాలో అంతవరకే రాసుకున్నాడు. సూపర్. కెమెరామెన్ పనితనం చాలా బాగుంది, విజువల్స్ చాలా బాగున్నాయి, నీట్గా కథకు తగ్గట్టుగా చాలా చక్కగా చేశారు. ఆర్ట్ డైరెక్టర్ ఆయన కూడా తన పని తాను చాలా చక్కగా చేసుకున్నారు. విక్టరీ వెంకటేష్ గారు ఆ క్యామియో రోల్ ఒప్పుకోవడం తన గొప్పతనాన్ని చాటింది. వెంకటేష్ గారి టైమింగ్ కూడా మనందరికీ తెలిసిందే. ఆయన డైలాగ్ డెలివరీ, కామెడీ టైమింగ్ కూడా సూపర్గా ఉంటుంది. వీళ్ళిద్దరు కలిస్తే ఎట్లా ఉంటుంది, ఆ సీన్స్ చాలా చక్కగా సింపుల్గా చక్కగా రాసుకున్నారు. సంక్రాంతి పండుగను తెలుగు ప్రేక్షకులందరూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరూ ఎంతో సంబరంగా చిరంజీవి సినిమాను చూస్తూ ఎంజాయ్ చేయడానికి Anil Ravipudi గారు చాలా చక్కగా ఒక ప్యాకేజీలో తీర్చిదిద్ది మన ముందు తీసుకొచ్చి సక్సెస్ కొట్టారు. పక్కా కమర్షియల్ కామెడీ ఎంటర్టైనర్ మనకు అందించిన చిరంజీవి గారికి, ఆయన కూతురికి, ఇంకా సహా ప్రొడ్యూసర్కి, టీం అందరికీ, ప్రతి ఒక్కరికి, మాకు పనిచేసిన ప్రతి టెక్నీషియన్ చక్కగా వారి వారి పాత్ర నిర్వహించి సక్సెస్ కొట్టారు. మున్ముందు కూడా మీరందరూ మంచి మంచి చిత్రాలు చేయాలని ఆకాంక్షలు తెలుపుతూ.